Viksit Bharat కోసం సంకల్ప పత్రం పేరుతో బీజేపీ మేనిఫెస్టో. జేపీ నడ్డా కేంద్ర మంత్రులతో కలిసి విడుదల చేసిన ప్రధాని మోదీ. అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా 14 అంశాలతో బీజేపీ మేనిఫెస్టో. మేనిఫెస్టోలోని అంశాలను వెల్లడించిన కమిటీ చైర్మన్ రాజ్నాథ్ సింగ్. దేశం నలుదిక్కులా బుల్లెట్ ట్రైన్లను అందుబాటులోకి తెస్తామన్న నరేంద్ర మోదీ త్వరలోనే సర్వే పనులు ప్రారంభిస్తామని ప్రకటన. రాబోయే రోజుల్లో పెట్రోలు ధరలు తగ్గిస్తామన్న మోదీ 6G technology అమలుకు సిద్ధంగా ఉన్నామని వెల్లడి. భవిష్యత్తులో దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరుగుతాయన్న మోదీ ఉమ్మడి పౌరస్మృతిని కూడా అమలు చేస్తామని స్పష్టీకరణ. 2036లో భారత్లో ఒలింపిక్స్ నిర్వహిస్తామన్న ప్రధాని యువత కలలను సాకారం చేసేలా మేనిఫెస్టో ఉందని కితాబు. 70 ఏళ్లు పైబడిన వృద్ధులకు 5 లక్షల వరకు ఉచిత వైద్యం. బీజేపీ మేనిఫెస్టో విడుదల సందర్భంగా మోదీ ప్రకటన. ముద్రా యోజన కింద లోన్ల పరిమితిని 20 లక్షల రూపాయలకు పెంచుతామన్న ప్రధాని పేదల కోసం మరో 3 కోట్ల ఇళ్లను నిర్మిస్తామని హామీ. తాము మరోసారి అధికారంలోకి వస్తే వచ్చే 5 ఏళ్లు ఉచిత రేషన్ ఇస్తామన్న మోదీ గత 5 ఏళ్లలో దేశాభివృద్ధికి ఎంతో కృషి చేశామని వెల్లడి. ఈ సాయంత్రం కాంగ్రెస్ ఎన్నికల కమిటీ భేటీ. పెండింగ్లో ఉన్న 3 స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించే అవకాశం. దేశవ్యాప్తంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. నివాళులర్పించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ. దూరదర్శన్ యాదగిరి కేంద్రంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు. రాజ్యాంగ నిర్మాత సేవలను స్మరించుకున్న అధికారులు, సిబ్బంది. దాడిలో గాయపడ్డ ఏపీ సీఎం జగన్ కోలుకోవాలంటూ ప్రధాని ట్వీట్. Thank you Modi గారు అంటూ రిప్లై ఇచ్చిన జగన్. ఇరాన్, ఇజ్రాయెల్ దేశాలు సంయమనం పాటించాలన్న భారత్ దౌత్యపరమైన చర్చలతో సమస్యను పరిష్కరించుకోవాలని సూచన. రాష్ట్ర వ్యాప్తంగా గణనీయంగా తగ్గిన పగటి ఉష్ణోగ్రతలు. రాగల 24 గంటల్లో తేలికపాటి వర్ష సూచన.